బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తూ తిరుగుతున్నప్పుడు అవుకు ప్రజలు చెప్పుతున్న బాధలు వింటే అవి ఒక కన్నీటి గాథలుగా ఉన్నాయి. ఏ సందుకెళ్ళినా సమస్యల వలయంలో సమస్యలన్నీ విలయతాండం చేస్తూ ఉన్నాయి. ఎక్కడో కొన్ని ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చేసి ఆ ప్రాంతాలను చాలా గొప్పగా చెప్పుకునేటువంటి నాయకుడు కాటసాని రామిరెడ్డి గారు, మీరు గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్య ఎమ్మెల్యేగా పనిచేశారు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు. మరి రెండు వేల ఇప్పుడు పంతొమ్మిది నుంచి మళ్ళీ ఈరోజు ఇరవై మూడు అంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాలు అయింది. ఎన్ని కిలోమీటర్ల సీసీ రోడ్లు వేసినావో చెప్పగలుగుతావా నీ హయాంలో? అవుకు పట్టణము రహదారులని ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో చెప్పగలుగుతావా? నువ్వు చేసిన అభివృద్ధి ఏందో ఏమో ఒక్కసారి ప్రజలకు విన్నవించి నువ్వు చెప్తా తెలియజేస్తావు. అదేవిధంగా గ్రామాలలోకి వెళితే ఈరోజు ఎక్కడ చూసినా మురికి కుంపాలుగా ఉన్నాయి, మురికి కూపాలు. దా నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను కూడా పర్యటిస్తున్నా, ఏ కాలు పెట్టలేనటువంటి వీధులు, కాలు పెట్టలేనటువంటి వీధులు ఈ అవుకు పట్టణంలో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు పట్టణంలో మీరు సమస్యలు గాలికి వదిలేసి రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రాజకీయాలు కూడా వ్యక్తిగతంగా మాట్లాడతారు. ప్రజలకు సంబంధించి మీరు అభివృద్ధి చేస్తే ఎవరు అడ్డుకోలేరు కదా. వీడు అభివృద్ధి చేస్తే అడ్డుకుంటాడు, అభివృద్ధి చేస్తే అడ్డుకుంటున్నాడు. మళ్ళీ ఈరోజు నువ్వు ఎస్ఆర్బీసీ పట్టాలని ఇచ్చిన పొలాలవి, మరి నేనేం అడ్డుకోలేదే. ఎస్ఆర్బీసీకి ఇచ్చినారు మీరు, మీ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులందరూ కలిసి ఎవరు ఎక్కడ అడ్డుకున్నారో ఒకసారి చూపించాలి. మళ్ళీ నీ అభివృద్ధి చేస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎన్ని కాలనీలలో ఈరోజు సమస్యలు ఉన్నాయి, చాలా చోట్ల తాగునీటి సమస్యలు ఉన్నాయి, డ్రైన్లు లేక, అదేవిధంగా మురికి నీరంతా కుప్పలు కుప్పలుగా ఉంటే ఈరోజు ప్రజలందరూ కూడా సమస్యల్లో ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కొత్తగా ఒక అవతారం ఎత్తారు. గతంలో నేను ఏదైనా చెప్తే కమ్యూనిటీ హాల్ గురించి ఉంటే గతంలో కొంతమంది నాయకులు మాట్లాడారు, జనార్దన్ రెడ్డి కమ్యూనిటీలు అన్ని కులాలకు నిర్మిస్తావు, ఏం చేస్తావు, ఒక్క కులానికి కులానికి హామీ ఇచ్చి ప్రజలను చేస్తున్నావా అని చెప్పి నన్ను మాట్లాడినటువంటి నాయకులు ఈరోజు మరి ఎన్ని కులాలకు హామీలు ఇస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాలా. ఈరోజు నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఈరోజు హాల్ కట్టడానికి తర్వాత మైనార్టీలు బతికొచ్చినారా అని అడుగుతున్నా. నాలుగున్నర సంవత్సరాలు ఈరోజు ఉన్నావు కదా, నాలుగున్నర సంవత్సరాల నుంచి మైనార్టీ సోదరులు బతికొచ్చినారు. ఈద్గాకు గోడ కడతారు రాత్రికి రాత్రికే, మీకు కాపులకు ఇది చేస్తాను, కాపులకంతా ఇదేదో కమ్యూనిటీ హాల్ అంటున్నావు. ఎక్కడ కమ్యూనిటీ హాలో చెప్పు నువ్వు, ఎవరిది కమ్యూనిటీ హాలు? కమ్యూనిటీ హాల్ అంటే ప్రజలందరికీ సంబంధించినటువంటి దాన్ని కమ్యూనిటీ హాల్ అంటారు. నువ్వు కాపు కులానికే కమ్యూనిటీ హాల్ అని చెప్పి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడానికే నువ్వు ఇవన్నీ చేస్తా ఉన్నావని నా ఆరోపణ.
నువ్వు కరాఖండిగా కాపు కమ్యూనిటీ హాల్ అని చెప్పే ధైర్యం మీకుందా? ఈరోజు జీవో ఇచ్చారా ఏమన్నా కాపు కమ్యూనిటీ హాల్ అనేది? ఇది ఇది కాపులకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ అంటే సంతోషమే, మేమేం వ్యతిరేకించడం లేదు. అదే గత ప్రభుత్వంలో కాపులకు చేసింది, కాపుల అభివృద్ధి కోసం చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. కేవలం వెయ్యి కోట్ల రూపాయలు ఆ రోజు ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల ప్రకారం మేమందరం కూడా పేదగా ఉన్నటువంటి కాపులకు సహాయం చేసి కాపు కార్పొరేషన్ ద్వారా వే కోట్ల రూపాయలు, దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టణంలో నుంచి చాలా మందికి ఇవ్వడం జరిగింది కాపులకు. నువ్వు ఎవరి కట్టడిలో లేవు కదా రామిరెడ్డి, నువ్వు ఎవరి కట్టడిలో ఉన్నావు? నీకు నువ్వే రాజునంటావు కదా, మరి ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినావు? ఈరోజు ఆ రోజు పట్టణానికి మీరు ఇచ్చిన హామీలు ఏంటి? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఈరోజు ఇళ్ల పట్టాల పేరుతో అంటున్నావు. ఇక్కడ కూడా మీ బతుకులందరూ కమిషన్ల వ్యాపారమే. మీరందరూ మీరు కమిషన్ తీసుకునే మాట ప్రమాణం చేద్దాం రండి. మీరు ఒక్కొక్కరి దగ్గర ఇళ్ల పట్టాల కోసం ఇది డీకేట్ పైలుని ఎకర పొలాల కోసమని దాని మీద పదహైదు వేల నుంచి ముప్పై వేల వరకు వసూలు చేశారు. ఈ డబ్బు ఎవరి కోసం? నాయకుల కోసమా? ఎవరి కోసం చెప్పాలా? ఇచ్చి రోజు కూడా డబ్బులో ఏ నాయకుని కోసం వసూలు చేస్తా ఉన్నారు? పదహైదు వేల నుంచి ముప్పై వేల వరకు. మీకు కూడా దేవుడు ఆత్మ ఒకసారి పరిశీలన చేసుకుని దేవుని దగ్గరకు వచ్చి ప్రమాణం చేసుకోండి. ఆరోపణలు కాదు, ప్రజలు అనుకుంటున్న మాటలు నేను చెప్తా ఉన్నా. ప్రజలు ఇచ్చినోడు కూడా బయట అంటున్నారు, నువ్వు ఎంతమందికి ఇచ్చావు, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారో నేను చూపిస్తారా? నీవు నీ జామీందారులకు, నీ వెనుక ఉన్న చెంచాలకు, నీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు. మీరు లేని నిరుపేదలకు ఇస్తే సంతోషపడతాడు bc janardhan reddy. నిరుపేదలకు కాదు మీరు ఇస్తున్నది, ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి చెప్తా ఉన్నావు నువ్వు అది. ఈరోజు చాలా మంది డైరెక్ట్గా యూట్యూబ్లలో దీంట్లో ఛానల్లో పెడతా ఉన్నారు, కబ్జాలకు ల్యాండ్ అవుతా ఉన్నాయి. మళ్ళీ ఎవరు కబ్జాలు చేస్తా ఉన్నారు? నువ్వు కబ్జాలు ఎక్కడి నుంచి వచ్చాయి? మళ్ళీ కొత్త రకం మళ్ళీ కబ్జాలు తయారవుతా ఉన్నాయి ఒక పట్టణంలో కూడా అని చెప్పి కూడా అంటున్నారు. ఐదు వందల మంది దగ్గర డబ్బులు వసూలు చేసినారు. ఎంతమందికి పట్టాలు ఇచ్చినావు? ఎంతమంది నిరుపేదలు లేరు? నువ్వు లిస్టు ఓపెన్గా బహిరంగంగా పెట్టు, వాళ్ళకు నేను ఛాలెంజ్ చేసి చూపిస్తా. మీ దగ్గర నా దగ్గర అన్నీ ఉన్నాయి ఆధారాలు. ఆల్రెడీ వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, ఆల్రెడీ భూములు ఉన్నాయి. వాళ్ళు మామూలుగా ఇచ్చేది అర్హత కంటే కూడా పట్టాల అర్హత పొందేదానికంటే కూడా ఇంకా ఎక్కువలోనే వాళ్ళు మంచి భవిష్యత్తులో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్హత కాదు, ఇంకా ఎక్కువగా ఉంది వాళ్ళకు. ఉన్నవానికే ఉంచుకుంటూ నీ కార్యకర్తలకు, నీ వెంట తిరిగే వాళ్లకు, మీ వెంట తిరిగే వాళ్ళకు నాకు తెలియదు ఇది ఎవరి వెనక జరుగుతుందో ఆలోచన చేయాలని కూడా అంటూ ఉన్నాను. అదేవిధంగా ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు ఇంత హడావుడి ఎందుకు? మూడేళ్ల కిందట చేయొచ్చు కదా, రెండు సంవత్సరాలు చేయొచ్చు కదా. ఈ రోజు కులాల మధ్యన చిచ్చు పెట్టడానికి ఈరోజు కమ్యూనిటీ హాళ్ళు లేకుండా ఇంకోటో ఇంకోటో చెప్తా ఉన్నావు. అన్ని కులాలకు ఇవ్వండి, సంతోషపడతారు కదా.
పాపం వారి దగ్గర పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేయడం ఏంటి? మిమ్మల్ని అడగలేక మీ దగ్గరికి రాలేరనేటువంటిదే కదా డబ్బులు వసూలు చేస్తే. ఈరోజు డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. పట్టణం ఎక్కడో చెప్పండి, ఎన్ని మీరు చేసినటువంటి కొంత కోట్లు నేను పెట్టినా, రెండు కోట్లు పెట్టినా, ఊరు ఎంత ఉంది, ఇక్కడ ఉండేటువంటి ఇంకా ఎన్ని రోడ్లు ఉన్నాయి? మీరు ఆ రోజు చెప్పినటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ కూర్చొని ఒకటే రోడ్లో ఛాలెంజ్లు వేశారు, తొడలు కొట్టారు. మేము అవుకు పట్టణాన్ని అడుగు లేపుతాము. ఏం లేచింది? ఎక్కడ అడుగు? ఎక్కడ అడుగు? పాలెత్తి పాలు పోసుకోవాలా, ఒక అడుగు ఎత్తుతాము పైకి అన్నారు. ఒక బక్కటోని నన్ను పట్టుకొని ఆ రోజు ఏకి పడేసినారు. మీరల్లా ఏం చేస్తాము అంటే నేను కూడా మంచిది, ఇంతమంది నాయకులు ఉన్నారు, అంతా అవుకు మండలంలో నాయకులే, అందరికీ పుట్టిల్లు అవుకే. ఈడ చెప్పిన నాయకుడు ప్రతి నాయకుడికి పుట్టిల్లు అవుకే. మీ అవుకు మళ్ళా ఎన్నాళ్ళ నుంచి ఎందుకు సుందరంగా తీర్చిదిద్దలేకపోయినావు? నీవు కూడా అవుకు పట్టణానికి సంబంధించిన మండలం నాయకుడే కదా రామిరెడ్డి కూడా. ఇంకా ఒకరు కానీ ఇంకొకరు కానీ అంతా ఇక్కడ నుంచి వచ్చిన నాయకులే. గతంలో నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళు కానీ సపోర్ట్గా ఒకరికి ఒకరు చేతుల్లో చేయి కలిపి మనమంతా ఒకటే అని చెప్పి తిరిగిన వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు రోజు అవుకు పట్టణం గురించి మర్చిపోయినారే. అవుకు పట్టణానికి నేను రుణపడి ఉన్న జీవితంలో గుర్తు పెట్టుకోండి. రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అవుకు పట్టణం రుణం నేను చెప్తున్నా ఈ మాత దగ్గర, దేవులంలోని చెన్నకేశవ స్వామి దగ్గర ఖచ్చితంగా కూడా ఈ అవుకు పట్టణం రుణం తీర్చుకొని తీరుతాను. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు నన్ను. ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా వారు ఒకటే అంటున్నారు, మా ఆశీర్వాదం మీకుంది, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. ఈరోజు మీరు ఎన్ని నిబంధనలు పెట్టి ఈరోజు ఇవన్నీ తీసివేస్తా ఉన్నారు సంక్షేమ పథకాలు. ఎంతమందికి సంక్షేమ పథకాలు అందుతున్నాయో చెప్పండి. నలభై ఐదేళ్ల వయసు ఉన్నాయో లిస్టు పెట్టండి బయట. సంక్షేమ పథకాలు నలభై ఐదేళ్ళు ఉండేటందరూ నేను చేసి ఇస్తాను, రండి, నా దగ్గర లిస్టు ఉంది. ఎంతమందికి నలభై ఐదేళ్ల ఇస్తున్నారు మీరు సంక్షేమ పథకాలలో పింఛన్ ఇస్తున్నారు? ఈరోజు నిబంధనల పేరుతో తూట్లు తొక్కి చేస్తా ఉన్నారు. మాట్లాడే అర్హత లేదు. ఎవరైతే ఉన్నారో వారు నన్ను విమర్శించే అర్హత లేదు కాటసాని రామిరెడ్డికి ఇక్కడ ఈ అవుకు పట్టణం గురించి. నువ్వు ఏదో గొప్పగా చేస్తే చేసి చూపించు, నేను ఒప్పుకున్నా కదా, నువ్వు ఒప్పుకో మళ్ళీ. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ప్రజల ఆశీర్వాదంతో నేను కూడా ఖచ్చితంగా గెలుస్తాను. ఈ యొక్క అవుకు ప్రజలు ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా అవుకు పట్టణానికి నేను నా యొక్క వారి యొక్క అవుకు పట్టణ ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.